కౌసు మాత్రం పెట్టకూడదు. రెండు దేవతల శాఖారం వినుతుంది కదా, చిలక కానీ ఎలుక కానీ, కాబట్టి అవి పెట్టం. కాబట్టి మొన్న 11వ తేదీ ఆగస్టు 11వ తేదీ వచ్చినాడు.
ఉమ్. ఎవరు ఉమాన్నా? ఆ,
తీసే ఆయన లాస్ట్. మళ్ళీ అంతకుముందు ఓం రాబా బాలా కూర్చో. ఏం చాలా దూరం ఏడా దీన్ని చూస్తా బాగలా.
సరే అన్నా.
ఒకసారి దేవుడు ప్రదర్శన ఇంత దూరం వచ్చిన అమ్మ అంజారమ్మ కాడిక అమ్మూరికి ప్రదర్శిని.
చేంజెస్ ఏం లేదు, నా పేరు మారిస్తే చాలు మనకు. నా పేరు పెడితే చాలు.
ఓం శక్తి
దాంట్లో లేదు నా, అది వేరే వాళ్ళ ఫార్మాట్.
పరాశక్తి, ఓం శక్తి
మనకు ఫార్మాట్ కోసం.
పరాశక్తి.
ఆ, ఆ, అవును అవును అంతేనా.
చాలరా ముద్దు పెట్టు
అవి ఏం లేవునా, అవి లేవు కదా, క్రెడెన్షియల్ లేవు.
ఓ లోపల చూడమ్మా హుషారానే చూడని శాస్త్రంలో మొక్క దేవుళ్ళే ఇంత దూరం అంజారమ్మ స్థానానికి వచ్చినావు.
అవును అంతే. అన్న మీ పేరు ఊరు చెప్పండి.
సార్ నా పేరు సిద్ధముని, మాదే నారాయణ మండలం, తిరుపతి జిల్లా.
కృష్ణరాజులకండి గ్రామం. నేను చిన్నప్పటి నుండి ఏదో వ్యవసాయం పని అది కూలీనాలు చేసుకునే వయసు. కానీ ఇంత మధ్యలో ఒక నాకు సిద్ధాంతి దొరికినాడు. ఆయన దగ్గర నేను జోస్యం నేర్చుకునే ఒక 2 ఏళ్ళ పాటే. కాబట్టి కొంతవరకు ఇప్పుడు చిలక జోస్యం చూసుకుంటా, దాంతో ఏదో నా జీవనం గడుపుకుంటున్నా. దాంతోపాటు పక్కన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏంది ఎప్పుడు చూసినా చిలక చూస్తూ ఉన్నావో, ఎలికి సూపర్ ఎలుకుండా అది తెచ్చుకోలేకూడదు నువ్వు కూడా అని అంటా అంటే ప్రతి ఒక్కరు పెట్టుకొని ఉన్నారు ఎలికి చెన్నైలో. నేను కూడా పోయా వాళ్ళతో పాటు నేను కూడా కొనుక్కున్నాను సార్. కాబట్టి ఎలుక కావాలని వాళ్ళకి ఎలుక చూపిస్తా వినాయకుడి వాహనం అని, చిలక కావాలని అమ్మవారి వాహనం మీనాక్షి అమ్మని దాన్ని చూపిస్తాను. కాబట్టి కొంతవరకు ఏదో నా వయసు అయిన కాలానికే నేను ఏం పని పాటు చేయలేను. కాబట్టి అన్న ఒక చోట ఇక్కడ అంజారమ్మ గుడి కాడ కొంతవరకు ఏడ స్థిరపడినా ఏదో 10 రూపాయలు సంపాదించుకొని ఏదో రోజులో 300-400 సంపాదించుకునే వ్యవస్థ నల్లా కల్పించుకొని ఒక పైన ఆధారపడకుండా నా జీవనం చేసుకుంటున్నాను సార్. నేను
మరి మీ కుటుంబంగానే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
నా కుటుంబంలో ఎవరు లేస్తాం, అక్కడ జోస్యం చూసుకునే వాళ్ళు మాకు ఇదేం పరంపరగా జోస్యం కాదు, నేనేదో ఒక ఫ్రెండ్షిప్ లెక్కలో నేర్చుకున్నా. కాబట్టి ఉండేవాళ్ళంతా అక్కడక్కడ ఉండేవాళ్ళు ఈ చిలక జోస్యం అంతా పెట్టుకోండి అదంతా చెన్నై, ఇంకా అనంతపురం, కాబట్టి ఇట్లా బెంగళూరు దగ్గర ముల్బాగ్లో, ఇట్లా చుట్టుపక్కల వాళ్ళు చెన్నై వాళ్ళు ఈ సందులో నేను వాళ్ళ దగ్గర ఏదో తప్పుదారుగా నేర్చుకొని నేను అట్టా బుద్ధిమధ్యంగా నా భవిష్యత్తుకి దీని అట్లా నేర్చుకున్నాను సార్.
ఇది ఎంత వస్తుంది రోజుకి మీ కుటుంబాన్ని మీకు?
ఏదో రోజు నేను ఒక 300-400 సంపాదించుకుంటాను సార్. నాకు బస్ ఛార్జీ ఇడికే 30 రూపాయలు బస్ ఛార్జీ, పాను 30 రాను 30. కాబట్టి నా సెలవుకు ఏదో నేను ఒక 200-300 సంపాదించుకుంటాను.
చిలకని ఎక్కడి నుండి తెచ్చారు, ఎలుకని ఎక్కడి నుండి తెచ్చారు?
చిలక చెన్నైలోనే కొన్నాము నా శాస్త్రం చూసే వాళ్ళ దగ్గర. కానీ ఎలికి కూడా చెన్నైలోనే కొన్నాను. నాకైతే మాత్రం తెలియదు దాని ట్రైనింగు, నేను అప్పటికప్పుడే సంపాదించుకోవాలి కదా. కాబట్టి అది 6 నెలలకి ఎత్తదో, సంవత్సరానికి ఎత్తదో, 3 నెలలకి ఎత్తదో, ఎప్పుడు ఎత్తదో సీట్ నాకు తెలియదు కదా. అది నా మాదిరిగా సిద్ధాంతులు నేర్పించి వాళ్ళు చూస్తూ ఉంటాం. రెండుగా ఉంటే ఒకటి మనకు బేరం చేసి ఒకటి తీసుకుంటాము, లేదు ఒకటి ఉండేవాడు ఈడు. నేను అంతే వాళ్ళ దగ్గర పోయి కొనుక్కొచ్చుకునేది, కానీ నేనే తీసుకొచ్చుకొని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి నేర్చుకోవడం నాకు తెలియదు సార్.
మరి ఎలుక ఎక్కడి నుండి తెచ్చారు దాన్ని?
ఎలికి చెన్నై నుండి తెచ్చిన.
ఏం బ్రీడ్ అది అండి? బ్రీడ్ ఏమన్నా లేదంటే బయట నుంచి ఏమన్నా తెప్పించారా?
బయట అంటే చెన్నై కొన్ని అదే ఆస్ట్రేలియా ఎలికని ప్రతి ఒక్కరు అని అంటున్నారు. కాబట్టి కొంతవరకు నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా కొనుక్కున్నాను. చెన్నైలో ఉంది దీని పెంపకం, కానీ మన లోకలలో లేదు.
ఎంత అంటే ఎవరన్నా దీనికంటూ ప్రత్యేకంగా పెంచే వాళ్ళు ఉన్నారు దీన్ని?
ఇది ఏడ పెంచుతారు ఏం పడ, తమిళనాడులో అన్నీ దొరుకుతుంది అంటారు. అదే నేనైతే మాత్రం ఏడైనా పెంచే చోట తెచ్చుకుందామని కూడా ట్రై చేసిన, నాకు ఎవరు టచ్ అవ్వాలా.
అదే.
నేను నా మాదిరి శాస్త్రం చూసే వాళ్ళ దగ్గరనే వాళ్ళకన్నీ కొనుక్కోగలుగుతాను, చిలక కానీ ఎలుక కానీ.
దానికి ఫుడ్ ఏం పెడతా ఉంటారు?
ఫుడ్ మన మాదిరిగా 3 పూట్ల తెల్లవారితో కానీ ఇడ్లీ పెడతాము, మధ్యాహ్నం అన్నం పెడతాము, నైట్ అన్నం పెడతాము. ఈ సందులో ఫ్రూట్స్ అంతా తింటారు.
ఎంత ఖర్చు అవుతుంది దానికి?
ఏం ఏదో రోజు ఒక 50 రూపాయలు 30 రూపాయలు అవుతుంది. జాంకాయలో తీసుకుంటాము ఒక అరకిలో, అది వచ్చి 40 రూపాయలు. క్యారెట్ తీసుకుంటాము, అదే ఒక 20 రూపాయలు. అరటిపండు ఏదో ఒక 10 రూపాయలు తీసుకుంటాం. ఇవి పెట్టుకుంటామా, ఇవే ఇంటికి పోయినాక పెడతాం. ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం మనతో పాటే దానికి కూడా 3 పూట్ల భోజనం తింటారు. అమాసకో పౌర్ణానికే వాటికి స్థానపానాలు కూడా ఉంటాయి. బాగా అదే మన కడుపులో పుట్టిన బిడ్డ కన్నా ఎక్కువగా దాన్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతాం. అది
ఇప్పుడు దాకా ఒక ఎలుకైనా ఇంక ఏమన్నా వేరే ఏమన్నా పెంచారు?
ఇంక వేరే ఏం లేదు సార్.
ఒకదాన్ని తెచ్చుకొని ఒకదాన్ని పెట్టుకోండి.
అవును.